అన్నా నమస్కారం అన్న. నా పేరు అగ్రహారం బాలకృష్ణ. నా సింగనమల నియోజకవర్గం, సింగనమల మండలం, సలగం చెరువు గ్రామం. సింగనమల మండల నాయకులు, మండల కన్వీనర్ గుప్తా ఆదినారాయణ అన్నగారు, అలాగే senior most lawyer Eswara Reddy sir గారికి, సింగిల్ విండో అధ్యక్షులు గుర్రం లక్ష్మీనారాయణ గారికి, అట్లాగే సీనియర్ నాయకులు మారుతి నాయుడు అన్న గారికి, అలాగే సిదా నాయుడు అన్న గారికి, అలాగే చిదంబర్ దొర అన్న గారికి, అలాగే డేగల కృష్ణమూర్తి అన్న గారికి, అలాగే రాఘవరెడ్డి గారికి, అలాగే నిదనాడు సుధీర్ అన్న గారి సుధీర్ రెడ్డి అన్న గారికి, అలాగే తరిమెల పెద్దారెడ్డి అన్న గారికి, అలాగే చెప్పుకుంటూ పోతే చాలామంది సీనియర్ నాయకులకు అన్న, నే నా పైన నేను తెలుగుదేశం పార్టీ కోసం నేను కష్టపడలేదా? మీరందరూ నన్ను చూడలేదా? నా పైన ఇన్ని తప్పుడు కేసులు పెడుతుంటే ఓటు వెయ్యని ఎదవలు ఈరోజు నా పైన తప్పుడు కేసులు పెడుతుంటే మీరు ఎందుకు నా ఎందుకు స్పందించట్లేదు? అన్న, మీరు నా కోసం మీ ఇంటి దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటా, నాకు స్పందించండి. తెలుగుదేశం పార్టీ కోసం నేను కష్టపడినానా కష్టపడలేదా? మీరు నా కోసం స్పందించకపోతే రేపు ఈరోజు కన్వీనర్ని బ్రోకర్ని పెడతా అంటే మీరు ఎందుకు స్పందించరు? ఈరోజు ఆ వ్యక్తి ఎంతమందిని కడుపు కొట్టాడు, అవన్నీ నేనే బయటికి పెట్టాలా? మీరు ఎవరు బయటికి పెట్టారా? మీరెందుకు అవన్నీ స్పందించరు? అనా మీరంతా కూడా స్పందించకపోతే తెలుగుదేశం పార్టీ సర్వ సింగనమల నియోజకవర్గంలో, సింగనమల మండలంలో సర్వనాశనం అయిపోతుంది. ఈరోజు నేను పోరాడుతుంటే నా మీద తప్పుడు కేసులు పెడుతుంటే నా కోసం అదైనా చెయ్యండి ప్లీజ్. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ అన్న.
ఆల్రెడీ ఆయనకు చెప్పిన కాదు సార్, లోపల చెప్పండి. లోపల నేను మాట్లాడి నా సమస్య పార్టీ కార్యకర్తనే కదా, నా కోసం నేను ఇప్పుడు కావాలంటే మీకు మాట్లాడిస్తాను, వినండి ఒకసారి మాట్లాడిస్తాను ఉండండి. పార్టీ వాళ్ళకి ఫోన్ చేస్తాను నేను. మళ్ళీ కార్యకర్తను కాదు సార్, నేనేం గొడవ పెట్టుకోవాలని రాలే. మీరు మీరేం ఇది చేస్తే అవసరం లేదు సార్. నేనే ఊరితో గొడవ పెట్టుకోవాలని నేను రాలేదు.
సార్, పార్టీ వ్యతిరేక వాదులంతా లోపల ఉన్నారు, మేము ఎందుకు రాము సార్? పార్టీ మేము పోలేదు sir sir please sir sir
మమ్మల్ని ఎందుకు రాని చెప్పండి సార్. ఎమ్మెల్యేకి అయితే sir మాకేమి మేమేం ఎవరితో గొడవ పెట్టుకోవాలి కాదు.
నేనేం పని చేసేది ఏం లేదు.
మా సమస్యలు చెప్పుకునే వచ్చినాం సార్ మేము. మా సమస్యలు చెప్పుకునే వచ్చినాం సార్ మేము.
తీయండి సార్, నేనేం లేదు తీయండి సార్.
సమస్యలు చెప్పుకునే వస్తే మీరే సార్ మా సమస్యలు చెప్పుకోలేండి సార్.
సార్, నేను ఏ రోజు నా మీద ఏమైనా కేసు ఉందే సార్? నా మీద ఎన్నన్నా తీయండి సార్, తీయండి సార్,
ఇక్కడ వినండి సార్, సార్ సార్ ఇక్కడ చూడ, మాకు అన్యాయం జరగలేదా? మా ఎమ్మెల్యే అన్యాయం చేయలేదా? చెప్పేది నేను సార్, మమ్మల్ని ఎందుకు చేసేది మీరు?
తీయండి సార్. సార్, నేను ఎక్కడ పని చేయలేదు సార్. నా మీద ఏం కేసు ఉంది సార్? నా మీద ఎందుకు ఎక్కిస్తారు సార్? వ్యతిరేకవాదులు అక్కడ ఉన్నారు సార్. వాళ్ళ మీద చూపిండి. పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు చేశారు.
మా ఎమ్మెల్యే ఎంత ఘోరమో, మా ఎమ్మెల్యే చేసేది ఎంత ఘోరమో సార్ చూడండి మీరైనా.
మా మీద ఎందుకు సార్? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే లెక్కలేదు సార్.
పనిచేసే కార్యకర్తలను.
ఏ లోకేష్ అన్న, మీరైనా సార్.